5 ఏళ్ల నుంచి సాగుతున్న పోరు ఎట్టకేలకు ప్రజల తీర్పుకు రంగం సిద్ధమైందా? 100కు 100% అవును. తాజాగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల గురించి మనం మాట్లాడుకుంటే గనక గడిచిన 5 ఏళ్ళు ప్రతినిత్యం నువ్వా నేనా అనేటట్టుగానే పోరు నడిచింది. అధికార పార్టీ చేస్తున్న ప్రతి మంచిలో బురద జల్లడమే ఎజెండాగా పెట్టుకున్న టీడీపీ ఆ అడుగులు వేస్తూనే ఉంది. ఇప్పటిదాకా ఆ బుద్ధి మాత్రం మారలేదు. ఇక రాజకీయాల్లో రాజకీయ ఎన్నికల సమయం వచ్చేసరికి పార్టీలకు జంపులు, ఇతర పార్టీలోకి దూకడాలు, ఊహించని వ్యక్తులు తెరపైకి రావడాలు లాంటివి చూస్తుంటాము. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో చంద్రబాబు, జగన్, పవన్ ముగ్గురు ఇప్పుడు ఓ పెద్ద బ్రాండ్ అంబాసిడర్గా మారిపోయింది ఏపీ ప్రజానీకంకు మొత్తం కూడా. ప్రజల ఓటు ఎటువైపు ఉంది, ప్రభుత్వం ఎవరు వస్తాదన్నది మనందరికీ తెలిసిందే. కానీ ఇక్కడ చంద్రబాబు నాయుడు గారికి ఇప్పుడు రాబోయే కాలంలో ఉన్న పరిస్థితుల గురించి ఒక్కసారి విశ్లేషించుకుంటేనే మైండ్ బాక్స్ బద్దలవుతుంది. తెలుగుదేశం పార్టీ స్థాపించింది సీనియర్ ఎన్టీ రామారావు గారు. నందమూరి తారక రామారావు గారిని మోసగించి పార్టీని అన్యాయంగా లాక్కొని ఆయన చావుకు కారణమైన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఆయన అల్లుడే చంద్రబాబు నాయుడు అని చాలామంది చెబుతుంటారు పెద్దలు. తాజాగా చంద్రబాబు నాయుడుకి ఇప్పుడు అదే పరిస్థితి. కర్మ రివర్స్ తిప్పి కొట్టబోతుందా అంటే ఖచ్చితంగా అవుననే సమాధానం వస్తుంది. ఏ రూపంలో వస్తుంది, ఎవరి రూపంలో అది అందుకుంటుంది అనేది ఇప్పుడు చాలామంది ప్రశ్నగా చూస్తున్నారు. ఇక్కడ ఇదే ప్రశ్నలో వినిపిస్తున్న ఒక పెద్ద మాట, టీడీపీ తమ్ముళ్ళు పదే పదే సభల్లో వినిపిస్తున్న ప్రతి అక్షరం జూనియర్ ఎన్టీ నందమూరి తారక రామారావు గారి మనవడైన ఎన్టీఆర్ టీడీపీని ఆయన నడిపిస్తే బాగుంటుంది, చంద్రబాబు లోకేష్లను పూర్తిగా పక్కకు తప్పి ఎన్టీఆర్ పార్టీ బాధ్యతలు తీసుకుంటే బాగుంటుంది అని చాలామంది ఎప్పటి నుంచో అంటున్న మాటే. దీనికి తెలుగుదేశం పార్టీ సీనియర్లుగా ఉన్న మంత్రులు సైతం జై కొడుతున్నదే బ్యాక్ సైడ్. కానీ దీన్ని ఒప్పుకోకుండా, దీన్ని సహించలేక చంద్రబాబు చేస్తున్న కుట్రలో భాగంగానే చాలా వరకు గందరగోళ పరిస్థితి. ఎన్టీఆర్ను అవమానించారు. సీనియర్ ఎన్టీఆర్నేమో పిల్లనిచ్చిన మామను అవమానించి పార్టీని లాక్కొని చంద్రబాబు మోసం చేస్తే, జూనియర్ ఎన్టీఆర్ను సైతం కుటుంబ సభ్యులను అవమానించి తన తండ్రి హరికృష్ణ చావు తర్వాత రాజకీయం ప్రారంభించిన చంద్రబాబు నీచ స్థాయి ఎంత దాకపోతుందో కూడా మనం ఊహించలేము. జూనియర్ ఎన్టీఆర్, కళ్యాణ్ రాములు చాలా గొప్ప మంచి మనసున్న వ్యక్తులు అన్నది అందరికీ తెలిసిందే. సినిమాల్లో అదిరిపోయే టాలెంట్తో దూసుకెళ్తున్న జూనియర్ ఎన్టీఆర్ ఇప్పట్లో రాజకీయాలకు రానని గత 10 ఏళ్ల బ్యాకే తాను ప్రకటన చేశాడు. అప్పుడు తన వయసు దాదాపుగా 27-28 సంవత్సరాలు ఉంది. ఇప్పటికైతే సమయం కాదు కాబట్టి నేను రాలేను అని ఆయన చెప్పారు. అంటే ఖచ్చితంగా మరో 5-10 ఏళ్లలో జూనియర్ ఎన్టీఆర్ రంగంలోకి ఖచ్చితంగా వస్తారు అనడానికి అనేక ఉదాహరణలు మన కళ్ళ ముందే ఉన్నాయి. సినిమా రంగంలో అలు పెరగని విజయం దిశగా అడుగులు వేస్తున్న జూనియర్ ఎన్టీఆర్ ఖచ్చితంగా ఒక టైం వచ్చినప్పుడు మాత్రం రంగంలోకి ఖచ్చితంగా రాజకీయాల్లోకి ప్రవేశిస్తారు అనడంలో ఎలాంటి సందేహమే లేదు.
ప్రస్తుతం అధికార పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీకి జూనియర్ ఎన్టీఆర్కు మంచి సంబంధాలున్నాయి. తెర వెనక తెర ముందు అనేది పక్కన పెడితే జగన్కు మంచి నిర్ణయాలప్పుడు ఆ ఎన్టీఆర్ మద్దతు ఇవ్వడం, ఎన్టీఆర్ మంచి విజయాలు వచ్చినప్పుడు అభినందించడం ముఖ్యమంత్రి జగన్, ఇవన్నీ కూడా మనం చూస్తున్నాము. ఏదున్నా సోషల్ మీడియా వేదికగానే వాళ్ళు వాళ్ళ విజయాలను కానీ అపవిజయాలను కానీ ఎంకరేజ్ చేసుకోవడం, ఇటు ముఖ్యమంత్రి జగన్ అయితే ఎప్పుడైనా ఏదైనా అల్టిమేట్గా ఖచ్చితంగా ఇరువురు మంచి నిర్ణయాలకు ప్రోత్సహించుకుంటూ మనకు కనిపిస్తున్నారు తప్ప మరొకటి లేదు. తాజాగా తెలుగుదేశం పార్టీని ఎన్టీఆర్ నడిపించాలని, జూనియర్ ఎన్టీఆర్ వస్తేనే టీడీపీకి పురోగతి ఉంటుందని, లేదంటే టీడీపీ భూస్థాపితం ఖాయమంటున్నారు. మరో 10 ఏళ్ళు టీడీపీ కష్టమే నడవడం అంటున్నారు ఇప్పుడు అంతా కూడా. ఈసారి దారుణ ఓటమి తర్వాత ముగ్గురు కలిస్తేనే ఓడిపోయిన తర్వాత ఇక మళ్ళీ రేపటి రోజు అనేది ఎలా ముందుకు వెళ్తారు అనేది ఇప్పుడు పెద్ద ప్రశ్నగా మారింది టీడీపీకి. చంద్రబాబుకు వయసు అయిపోయింది, లోకేష్కు బుద్ధి లేదు, పార్టీని నడిపించే సత్తా మరొకరికి ఇవ్వరు. వెరసి పార్టీ భూస్థాపితం కాక మరొకటి ఎలా అవుతుంది? ఇక్కడే చంద్రబాబు తన చాణక్య తెలివి ఎంత రంగరించాలో అంత రంగరించి ఈ ఎన్నికల దాకానే యూజ్ చేశాడు. మళ్ళీ ఓడిపోయాక మరో 5 ఏళ్ళు పోరాడి విజయం సాధించే దిశగా అడుగులు వేయాలన్నా కూడా అసలు కుప్పగూలే పరిస్థితి తప్ప మరొక ఆలోచన కూడా చేసే ఆలోచన లేదు. ఇలాంటి టైంలోనే జూనియర్ ఎన్టీఆర్ వస్తే కాస్త కూస్తో పార్టీ బతికి బట్టగడుతుందని, జగన్కు ఒక మంచి ప్రతిపక్షంలా పార్టీ తయారవుతుందని చాలామంది సీనియర్లు విశ్లేషకులు అంటున్నారు. ఏదేమైనా జూనియర్ ఎన్టీఆర్ రంగంలోకి వస్తే టీడీపీని పైకి లేపడం అటుంచి చంద్రబాబు లోకేష్లను పూర్తిగా పక్కన పెట్టడమే మెయిన్ ఎజెండా, మెయిన్ లక్ష్యం. ఇక్కడ జగన్ లక్ష్యం కూడా అదే, చంద్రబాబు లోకేష్లను పూర్తిగా టీడీపీని భూస్థాపితం చేసే దిశగానే అడుగులు వేస్తున్నారు. గతంలో ఏ కాంగ్రెస్ పార్టీనైతే జగన్ భూస్థాపితం చేసి ఓటు బ్యాంకు లేకుండా చేశాడో ఏపీలో, ఇప్పుడు నెక్స్ట్ టార్గెట్ టీడీపీ అనేది క్లియర్గా తెలుస్తుంది. టీడీపీని భూస్థాపితమే కాదు, ఓటు బ్యాంకు శాతం 0కు తేవడమే జగన్ లక్ష్యంగా కనబడుతుంది ఈ ఎన్నికల ఫలితాల తర్వాత. అల్టిమేట్గా ఈ ఎన్నికల ఫలితాల అనంతరం జరిగే ప్రక్రియ చాలా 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 ఊహించని స్థాయిలో ఉంటుంది. మామూలుగానైతే 2.0 జగన్ ఊహించలేమంటున్నారు చాలామంది. ఈ వీడియో అసలు ఎక్కువ షేర్ చేయండి.